KakinadaRural TDP కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ 43వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనమండలి మాజీ చైర్మన్, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే లోకేష్ లాంటి నాయకుడు కావాలని అన్నారు. నారా లోకేష్ తండ్రి చంద్రబాబు నాయుడు అనే స్థాయికి నారా లోకేష్ ఎదిగాడని అన్నారు. రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ చిన్న వయసులో ఉన్న లోకేష్ తో కలిసి పనిచేసే అదృష్టం తనకు దక్కిందని అన్నారు. ఇద్దరు ఒకేసారి శాసన మండలిలో ఉన్నామని అన్నారు. రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న బాబీ పార్టీని పరుగులు పెట్టిస్తున్నారని అభినందించారు. లోకేష్ పుట్టినరోజు నాడు సేవా కార్యక్రమాలు నిర్వహించి సరైన నిర్వచనం చెప్పారని అభినందించారు. 200 మందిచే మెగా రక్తదాన శిబిరం, దివ్యాంగులకు ట్రైసైకిళ్లు, పేదలకు వస్త్రాలు, అన్నదాన కార్యక్రమం, 159 మందికి కృత్రిమ అవయవాలు నిర్వహించిన బాబీ రాష్ట్రంలోనే ముందంజలో ఉన్నారని అన్నారు. అలాగే మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి వృద్ధులకు, వికలాంగులకు దాదాపు 500 మందికి వస్త్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఆదేశించినటువంటి విధంగా, అదేవిధంగా మరో ప్రక్క పార్టీ కోసం ఆర్గనైజేషన్ కూడా కష్టపడి అనేక కార్యక్రమాలు చేస్తున్న బాబీ గారిని నేను ముందుగా చాలా అభినందిస్తున్నాను. ఈ గుడ్ల డైరెక్టర్గా ఎదగాలంటే కార్యకర్తలు ప్రోత్సహించే నాయకులు కూడా ఉండాలని చెప్పడానికి మాత్రం. కార్యకర్త ఏ పార్టీకైనా సైనికుడు. కార్యకర్త లేకపోతే పార్టీ అనేది ప్రతిఒక్కరు ఉంటారు. కానీ కార్యకర్తలు ప్రోత్సహించేటటువంటి నాయకులు
విధానంతో కానీ, ఆయన పడే శ్రమతోటి కానీ, ఆయన పడే కష్టంతో కానీ రాబోయే రోజుల్లో లోకేష్ గారు తాతగారు రామారావు గారు, లోకేష్ గారు తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మామగారు బాలకృష్ణ గారు అనే స్థాయికి రోజు రోజుకి కూడా ఎదుగుతూ ఏ నిర్ణయం తీసుకున్నా సరే పార్టీ ప్రతిష్టత గురించి, కార్యకర్తల ప్రతిష్టత గురించి ప్రతి ఆలోచన కూడా చేసుకుంటూ ముందుకు సాగుతున్న వ్యక్తి లోకేష్ గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో కార్యకర్త అన్నవాడి కింద స్థాయి నుంచి గుర్తింపు వస్తుందంటే ఆయన ఆలోచనలు, ఆయన ఆలోచన విధానం, కార్యకర్తకు అండగా తెలుగుదేశం పార్టీ.
నిలబడుతుందంటే ఆయన పెట్టిన సభ్యత్వం నుంచి ఇన్సూరెన్స్, అలాంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడమే కాకుండా గతంలో IT శాఖ మంత్రిగా పనిచేశారు ఆయన. 14 నుంచి 19 వరకు కూడా పనిచేసినప్పుడు కూడా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ లోకేష్ గారిని అక్కడ కేటీఆర్ని కూడా పోల్చి కేటీఆర్ చాలా బాగా చేస్తున్నాడు, కేటీఆర్ చాలా గొప్పోడు అని చెప్పేవారు. కానీ పరిశ్రమలు తెచ్చింది కానీ IT కంపెనీలు తెచ్చింది కానీ కేటీఆర్ కన్నా లోకేష్ గారు ఎక్కువ తెచ్చారు, కేటీఆర్ తక్కువ తెచ్చాడు ఆ రోజున. కానీ ఆయన వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకునేవాడు. లోకేష్ గారు వాక్చాతుర్యం తక్కువగా ఉండి అందరినీ ఆకట్టుకోలేని పరిస్థితి, అయినా పని చేసినా కనపడిన పరిస్థితి.
శాఖ మంత్రిగా మనందరి కార్యకర్తలకి అండగా మన నారా లోకేష్ బాబు గారు జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేను నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు 18వసారి చేస్తున్నాను కంటిన్యూగా. కరోనా టైంలో ఒక్క సంవత్సరం మినహాయించి 18వసారి చేస్తున్నాను. ఈ 18 సంవత్సరాల నుండి రోటరీ క్లబ్ నుంచి, రోటరీ బ్లడ్ బ్యాంక్ నుంచి డాక్టర్ కామరాజ్ గారు ప్రోత్సాహంతో రక్తదాన శిబిరాలు మేము కంటిన్యూగా 18 సంవత్సరాల నుండి లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మేము బ్లడ్ క్యాంప్ చేస్తున్నాము. కంటిన్యూగా నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజుకి ఈ వరకు యువగళానికి ముందు మేము అందరికీ ఫోన్ చేసి చెప్పేవాళ్ళం, సార్ మా లోకేష్ గారి పుట్టినరోజు ఉంది రండి రండి అని చెప్పి పిలిచి మరి బ్లడ్ క్యాంప్ చేసేవాళ్ళం. యువగళం ఎప్పుడు స్టార్ట్ అయిందో ఆ పుట్టినరోజు నాడు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ వచ్చి బ్లడ్ ఇచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈనాడు ఎవరిని పిలవకుండానే ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి సేవా కార్యక్రమంలో పాల్గొన్న నా తోటి సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఈ రోజు నా మాట విన్నవించి మరి ఇక్కడికి విచ్చేసినటువంటి త్రిమూర్తులు ఎవరు అంటే మా గురువులు, డిప్యూటీ మాజీ చైర్పర్సన్, పాలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అదే రకంగా మన జిల్లా రథసారథి మా గురువులు కుమారుడు జ్యోతుల నవీన్ కుమార్ గారు, అదే రకంగా నా గురువులు మరి కాకినాడ అర్బన్ ఎమ్మెల్యే గారైనటువంటి మన వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో విచ్చేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కూటమి కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నారా లోకేష్ గారు మనందరికీ ఒక ఇంటిమేషన్ ఇచ్చారు. నా గురించి సంబరాలు ఆడంబరాలు చేయకండి, ఓన్లీ సేవా కార్యక్రమాలతోటే నా పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి మా అందరికీ ఇంటిమేషన్ చేశారు. మేము ఎప్పుడూ లోకేష్ గారి పుట్టినరోజు సేవా కార్యక్రమాలతో జరుపుకుంటాం. అదే రకంగా ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మరి 250 మంది వికలాంగులకు మరి ఈ రోజు వస్త్రదానం, కృత్రిమ అవయవాలు, ట్రై సైకిల్స్ కూడా నేను ఈ రోజు నారా లోకేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా ఇచ్చుకునే అవకాశం కలిగినందుకు నారా లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనం గవర్నమెంట్ లో ఉండి ఈ రోజు స్టేజ్ మీద మాట్లాడుతున్నాం అంటే ప్రత్యేక కారణం నారా లోకేష్ బాబు గారు.